Hello friends, welcome to mana charithra. ప్రథమ పూజ్యుడు గణనాథుకి జై. ఫ్రెండ్స్, మనమైతే వినాయక చవితి పండగ సందర్భంగా పూజ అయితే మనం చేస్తాం కదా ప్రతి ఇంట్లో. సో ఆ మండపం మనం చేయాలి అంటే దానికి ముందుగా ఎలా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియో మొత్తం మనం చూస్తాం. యాక్చువల్లీ ఈ వీడియో మొత్తం చూడండి. మండపం నేను స్టార్టింగ్ నుంచి ఈ విధమైన మండపం ఎలా తయారు చేశాను అనేది మీకు తెలుస్తుంది. ఈయన మా మామయ్య గారు తోరణాలు కడుతున్నారనమాట. So morning morning so మా అత్తమ్మ గారు కూడా కొద్దిగా హెల్ప్ చేస్తున్నారు. సో మామిడి తోరణాలు అండ్ పూల తోరణాలు అయితే రెడీ అయిపోయింది. మా మేడం గారు పూజలో ఉన్నారు. యాక్చువల్లీ ఈరోజు సాటర్డే కనుక నేను పూజ చేసి మళ్ళీ వినాయక పూజ కూడా చేయాలి. సో మండప పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అండ్ వెంకటేశ్వర స్వామి పూజ కంప్లీట్ అయింది. మండపానికి అయితే నేను తయారు చేస్తున్నాను. సో ఈ మండపానికి నేను యాక్చువల్గా రెడీమేడ్ పూలదండలు అయితే తీసుకొచ్చాను. మీరు చూస్తున్నారు కదా దానిపైన. అలాగే దాన్ని మొత్తం సరౌండింగ్ మొత్తం లైట్ సెట్టింగ్ చేశాను. ఇది చిన్న చిన్న ఇంట్లో ఉన్న ఫ్లవర్ పాట్స్ అనమాట. ఫ్లవర్ పాట్స్ కూడా సైడ్లో అలంకరణ గురించి పెట్టాను అనమాట ఇక్కడ. సో రెండు సైడ్ల అరటి పిలకలు పెట్టాను. దానికి సపోర్టెడ్గా చిన్న పూల కుండీలు ఉన్నాయి ఇంట్లోని. సో సపోర్టెడ్గా పూల కుండీలు పెట్టాను, ఎందుకంటే అలా పెట్టడానికి ఇంకేం లేదు కనుక సపోర్టెడ్ పూల కుండీలు. ఆ మండపం ఉంది చూడండి. ఆ మండపం యాక్చువల్గా మన కరెంట్ పైపులు ఉంటాయి కదా, సో ఆ పైపులతోని తయారు చేసి ఆ మండపం లాగా పెట్టాను. దానికి కట్టాను యాక్చువల్గా ఆ పూల తోరణాలు, పూలదండ కట్టాను. అలాగే ఈ లైటింగ్ సెట్టింగ్ కూడా దానికి అరేంజ్మెంట్ చేశాను అనమాట. సో కొంచెం ఎటువంటి సపోర్ట్ లేకపోతే యాక్చువల్గా మండపం అనేది తయారవ్వదు. సో ఇదైతే నార్మల్గా చేశాను మండపం. బట్ మనం ఇంట్లో మనం ఎటువంటి ఎక్కువ ఖర్చు లేకుండా మనం చేసే మండపం అన్నమాట. ఖర్చు అంతగా అవసరం ఉండదు. నార్మల్గా మండపం తయారు చేసి ఇలా అలంకరణ చేసి దేవుణ్ణి మనం పూజించవచ్చు. ఎందుకంటే కొంచెం అలంకరణగా ఉంటే మనకి చాలా ఆనందం అనిపిస్తుంటుంది కదా. సో ఆ విధంగా అనమాట. సో దేవుడికి ఎక్కువ పత్రాలంటే చాలా ఇష్టం. సో ఆ పత్రాలు ఇరువైపులా నేను అమర్చాను అనమాట, అక్కడ పేర్చాను. సో ఇరువైపులా పత్రాలు పేర్చాను.
సో ఇప్పుడు కొన్ని ఇలా చేస్తున్నా, మళ్ళీ ఇవి కొంచెం నచ్చకపోతే మళ్ళీ కొంచెం ముందు వెనక కూడా చేస్తాను. జస్ట్ మీకు చూపిస్తున్నాం, మొత్తం మొత్తం అయితే మీకు చూపిస్తాను. ఎండింగ్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పటి వరకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం నచ్చినట్లయితే లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, చాలా సపోర్ట్ ఇచ్చినట్లు అవుతారు. సో సపోర్ట్ ఇస్తూ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోతున్నారు. సో మన వినాయకుడికి చాలా పళ్ళు పలహారాలు అంటే చాలా ఇష్టం, అలాగే పత్రాలు అంటే కూడా చాలా ఇష్టం. సో తనకి ఇష్టమైన అన్ని పళ్ళు పలహారాలతో పూజించాలి మనం. సో ఇదైతే ఓన్లీ పార్ట్ 1 కింద చేశాను. సో లేకపోతే లెంత్ అయిపోతుంది వీడియో అనేసి పార్ట్ 2 కూడా అండ్ పూజా విధానం మొత్తం పార్ట్ 2లో నేను చూపిస్తున్నాను. సో పూజా విధానం కూడా మీరు చూడండి. సో ఇది జస్ట్ ఏంటంటే మండపం తయారు చేయడానికి మాత్రమే మొత్తం చేపించాను. సో గరికలు ఆ గణనాథుడికి చాలా ఇష్టమైనది. సో గరికలు కూడా మనం పెట్టాము. సో గణపతి కూర్చోవడానికి పీట మీద మొత్తం బొట్టు పెట్టాలి. సో మొత్తం బొట్లు అయితే పెట్టాను. మాకు తోచినంతలో మేము చేస్తున్నామండి. సో ఎటువంటి ఖర్చు లేకుండా, అంటే తక్కువ ఖర్చుతో ఈ మండపాన్ని తయారు చేస్తున్నాం. సో ఒకవేళ మీ దగ్గర కొంచెం బడ్జెట్గానే ఉంటే ఇంకా మంచిగా కూడా మీరు చేసుకోవచ్చు. ప్రథమ పూజ్యుడు గణనాథుడు. సో అందరికీ చాలా ఇష్టమైన దినం ఈరోజు. ఎందుకంటే వినాయక చవితి అనగానే పిల్లలకి కావచ్చు, పెద్దలకి కావచ్చు, అండ్ వృద్ధులకు కావచ్చు, అందరికీ చాలా ఇష్టమైన పర్వదినం అన్నమాట. ఈరోజు కొత్త బట్టలతో అందరూ ఉండి ఆ దేవుని స్మరిస్తూ పూజ చేస్తూ ఆ దేవుని ఆశీస్సులు అందరూ పొందుతుంటారు. సో ఈరోజు చాలా ఇష్టమైన దినం. మన ఇండియాలో చూసుకుంటే అయితే ఇది చాలామందికి చాలా ఇష్టమైన దినం అన్నమాట, చాలా శుభదినం. సో ఇది ఫస్ట్ వీడియో అండి, పార్ట్ 1 కింద చేశాను. సో పార్ట్ 2లో అయితే పూజ మొత్తం ఉంటుంది మీకు. అండ్ మంత్రాలతో పూజలతో అన్నీ చేశాను. బట్ మాకు ఏమైనా అందులో కానీ తప్పులు ఉంటే క్షమిస్తారని కోరుకుంటున్నాను. ఇందులో కానీ పూజా విధానంలో. జై గణపతి బప్ప మోరియా.
సో గణనాథునికి అయితే మండపం మీద కూర్చోబెట్టాం. సో యాక్చువల్గా పైన ఛత్రం ఉంటుంది కదా, అది కొంచెం కరెక్ట్గా ఉండట్లేదు. అంటే కరెక్ట్గా స్పేస్ దానికి తగ్గట్టుగా చేసుంటే అవుతుండే. సో బట్ అడ్జస్ట్ చేద్దాం, ఏదో ఒకటి మంచిగానే అడ్జస్ట్ చేద్దాం. అయింది. ఇది కలశం కూర్చోబెట్టడానికి తయారు చేసిన మండపమే అండి. సో కలశం కూడా దీని మీద కూర్చోబెడదాం. సో దేవునిపై ఉన్న కవర్ని తీసేద్దామండి యాక్చువల్గా. తర్వాత తీయడం కొంచెం ఇబ్బంది అవుద్ది కదా మొత్తం అలంకరించిన తర్వాత. సో ముందుగానే మనం ఆ కవర్ తీసేస్తే తర్వాత ప్రాబ్లం ఉండదు. ఎవ్రీ ఇయర్ అయితే కామన్గా చేస్తామండి. ఎందుకంటే గణనాథుడు పూజ చేయడం అంటే చాలా ఇష్టం. సో మేము చాలా సంవత్సరాల నుంచి ఇంట్లో పూజ చేస్తున్నామండి. సో కలశంలో మామిడాకులు పెట్టాలి కదా, సో మామిడాకులు పెడుతున్నాం. సో కొంచెం లెంతీ అవుతుంది ప్రాసెస్. సో ప్లీజ్ ఎండింగ్ వరకు అయితే వాచ్ చేయండి, మీకు కూడా ఒక అవగాహన కలుగుతుంది కదా. అంటే ఒకవేళ తెలియకపోయిన వాళ్ళకైతే కొంచెం అవగాహన కలుగుతుంది కదా. సో కలశం కింద బియ్యం పోసి కలశం దాని మీద కూర్చోబెట్టాలి కనుక అధిష్టింపజేయాలి.
అఖండ దీపం అండి. అఖండ దీపం మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో అఖండ దీపం వెలిగించడానికి ఆ లోటస్ లాగా ఉంది కదా, అందులో కూర్చోబెట్టించాం. సో వస్త్రం కూడా కావాలి గణనాథుడికి, వస్త్ర సమర్పణ. అలాగే జంధ్యం కూడా కావాలి, జంధ్యం కూడా ఉంది. ఇది గరిక, చాలా ఇష్టం గరిక యాక్చువల్గా గణనాథుడికి. మండపానికి కొంచెం పూలతో అలంకరించుకున్నాం యాక్చువల్గా. దేవుని కోసం కూడా పూలదండ తయారు చేశామండి. ప్రసాదం ఇవ్వడానికి చుట్టుపక్కల అరటి ఆకులు పరిచాము. సో లైట్ సెట్టింగ్ ఆన్ చేశానండి. సో కొంచెం బాగానే ఉంది. ఇంకా నైట్ అయితే ఇంకా బాగానే ఉంటుంది, డే టైం కదా. సో ఏం లేదు, పైన ఒక చిన్న ల్యాంప్, అంటే నార్మల్ 100 వాట్స్ ఎల్ఈడి అనమాట, ఎల్లో కలర్లోని అది ఒకటి. ఇది మనకి వేరే లైట్స్ ఉంటాయి కదా, ఆ లైట్స్ హ్యాంగ్ చేయించాను. ఇప్పుడు చూడండి యాక్చువల్గా ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంది. సింపుల్గా చాలా బాగుంది కదండి. ఎటువంటి ఖర్చు అంటే చాలా ఖర్చు లేకుండా జస్ట్ చాలా తక్కువ ఖర్చుతో మొత్తం మండపం అయితే తయారైంది. ఇంకా అయితే దేవునికి కావలసిన పలహారాలు, పండ్లు ఇంకా ఇవ్వాల్సి ఉన్నాయి. సో ఆ మొత్తం ఇస్తాం. సో దేవుని కింద సో బియ్యం పోయాలి. సో బియ్యం పోసామండి.
बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की
జై గణపతి బప్ప మోరియా. దేవుని పైన ఉన్న ఆ కాగితం కూడా తీసాము. సో అది లాస్ట్లో పూజ స్టార్ట్ చేసే ముందు తీయాలి కదా, సో తీసామండి. సో మేమైతే యాక్చువల్గా వేద పండితులు అయితే కాదు, కాకపోతే ఏంటంటే ఆ దేవునికి మనస్ఫూర్తిగా నమస్కరించి పూజ చేసే ఒక సామాన్యులు మాత్రమే. సో ఇందులో ఏమైనా తప్పులు ఉంటే క్షమిస్తారు. సో మేము చేసిన ఈ పూజా విధానాన్ని మీకు చూపిస్తున్నాము. ఈ మండపం ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది మీకు చూపిస్తున్నాము. ఒకవేళ ఇందులో ఏమైనా తప్పులుంటే క్షమించి కామెంట్లు అయితే తెలియజేయండి. ఇది తప్పు ఉంది, ఇది రైట్, బాగుంటే బాగుంటుందని చెప్పండి.
దేవునికి బొట్టు పెట్టి పూజ స్టార్ట్ చేద్దామండి మొత్తం. సో ఆల్మోస్ట్ ఆల్ టైం అయిపోతుంది కనుక వెంటనే పూజ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మన పసుపుతో తయారు చేసిన చిన్న పసుపు గణపతి అండ్ ఇది మా ఇంట్లో ఉన్న గణపతి అండి. ఇది పసుపు గణపతి. అలాగే దాని పక్కన ఉన్న గౌరీమాత అనమాట, పసుపుతో తయారు చేసిన గౌరీమాత. ఇది కలశం. సో దీపం వెలిగించాం. చూడండి ఎంత బాగుంది. యాక్చువల్గా చాలా సింపుల్గా చాలా అలంకారంగా అయితే అనిపిస్తుంది. సో గణనాథుడికి ఇష్టమైన పలహారాలు, పండ్లు, ప్రసాదం అన్నీ పెట్టాము. ఫైనల్గా కుడుములు, ఉండ్రాలు and laddu and apple fruits అన్నమాట, పత్రాలు, అరటిపళ్ళు, చెరుకు అయితే తీసుకోలేదండి, దొరకలేదు. ఇంకా రిమైనింగ్ అన్నీ మోస్ట్ ఆఫ్ పెట్టామన్నీ. సో సెకండ్ పార్ట్లో పూజ మొత్తం మనం చూపిద్దామండి. సో మంత్రాలు, ఏ ఏ మంత్రాలు చదవాలి, అన్ని మంత్రాలు ఉంటాయి, అన్ని మంత్రాలు చదువుదాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ లైక్ చేసి షేర్ చేయండి. సో ఎండింగ్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఇది పంచామృతం. పంచామృతం ఏదైనా 5 రకాలతో చేయాలి కదా పంచామృతం. Thank you so much. Second పార్ట్లో మళ్ళీ కలుద్దాం.